బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ ఇప్పుడు పాక్ సైనికులకి కొరకరాని కొయ్యగా మారిందా? బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ పేరు చెప్తేనే పాక్ సైన్యం వెన్నులో వణుకు మొదలవుతుందా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది అంతర్జాతీయ నిపుణులు. దీనికి కారణం ఏంటంటే పాకిస్తాన్ ఒకవైపు ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటూ ఉంది, ఆహార కొరతను ఎదుర్కొంటూ ఉంది. మరోవైపు చూసుకున్నట్లయితే పెహల్గాంలో జరిగినటువంటి ఉగ్రదాడి తర్వాత భారత్ పాకిస్తాన్ల మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకుంటూ ఉద్రిక్తకరమైనటువంటి వాతావరణం అయితే నెలకొంది. ఈ పెహల్గాం ఉగ్రదాడికి భారత్ పాకిస్తాన్ మీద ప్రతీకారం తీర్చుకుంది. అందులో భాగంగానే భారత సైన్యం పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాల మీద, అలాగే పిఓకేలో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాల మీద ఆపరేషన్ సింధూర్ పేరుతో మెరుపు దాడులు చేసింది. ఆ మెరుపు దాడుల్లో దాదాపు 80 మంది ఉగ్రవాదులు హతమయ్యారు. కొన్ని ఉగ్రవాద స్థావరాలు కూడా నేలకొలిగాయి. అయితే ఒకవైపు భారత్తో పాకిస్తాన్కి యుద్ధం అనివార్యమా అనేటువంటి పరిస్థితులను ఎదుర్కొంటున్నటువంటి పాకిస్తాన్ భయం గుప్పిట్లో బ్రతుకుతూ ఉంటే వారికి నిజంగా బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ కొరకరాని కొయ్యగా అయితే మారింది. కారణం ఏంటంటే బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ ఇది పాక్ నుంచి స్వతంత్రం కోరుకుంటూ పోరాటాలు చేస్తూ ఉంది. గత నెలలో ఈ నెలలో చూసుకున్నట్లయితే బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ వారు స్వతంత్రం పేరుతో పాక్ సైనికుల మీద విరుచుకుపడుతూ ఉన్నారు. పాక్ సైనికులు ఎక్కడ కనపడితే అక్కడ వారి మీద కాల్పులు చేస్తూ ఉన్నారు. అలాగే బాంబులను కూడా వారి మీద విసురుతూ ఉన్నారు. నిన్న ఒకవైపు పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాల మీద భారత సైన్యం మెరుపుదాడులు చేసిన నేపథ్యంలో పాకిస్తాన్ ఉలిక్కిపడింది. ఆ సంఘటన జరగక అంటే జరిగిన తర్వాత 24 గంటలు గడవక ముందే బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ కూడా పాక్ సైన్యం మీద విరుచుకుపడింది. పాక్ సైన్యాన్ని టార్గెట్గా చేసుకుని బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ వారి మీద కాల్పులు జరిపి బాంబులు విసిరి వారిని హతమార్చింది. ఒక వారం రోజుల క్రితం చూసుకున్నట్లయితే బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ పాక్ సైన్యం మీద దాడులు చేస్తే ఆ దాడుల్లో 8 మంది పాక్ సైన్యం మరణించారు. నిన్న బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ చేసినటువంటి దాడుల్లో దాదాపు 15 మంది పాక్ సైన్యం వారు మృత్యువాత పడ్డారు. ఈరోజు మళ్ళీ బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ పాక్ సైన్యం ప్రయాణిస్తున్నటువంటి ఒక కార్ని టార్గెట్గా చేసుకుని ఒక వాహనాన్ని, ఆ వాహనాన్ని ధ్వంసం చేసింది. ఆ వాహనంలో ప్రయాణిస్తున్న దాదాపు 10 మంది పాక్ సైనికులు అక్కడికక్కడే మరణించారు.
సో అసలు బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ పేరు చెప్తేనే నిజంగా పాక్ వెన్నులో వణుకు పుడుతుంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి అయితే లేదు. దానికి కారణం ఏంటంటే నిజంగా ఇందాక మనం మాట్లాడుకున్నట్లుగా పాకిస్తాన్ని ఆర్థిక సంక్షోభం పట్టి పీడిస్తూ ఉంది. ఆహార కొరత కూడా నిజంగా పాకిస్తాన్ని ఎన్నో ఇబ్బందులకు గురి చేస్తూ ఉంది. ఇప్పుడు భారత్తో యుద్ధం నేపథ్యంలో కూడా పాకిస్తాన్ భయం గుప్పెట్లో బ్రతుకుతోంది. దానికి తోడు నిన్న భారత్ చేసినటువంటి మెరుపుదాడులకి నిజంగా ఉలిక్కిపడింది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ పాక్ సైన్యాన్నే టార్గెట్గా చేసుకుని దెబ్బ దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ తీస్తూ ఉన్నారు. సో ఈ బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ దెబ్బకి నిజంగా పాక్ సైన్యం అయితే అతలాకుతలం అవుతుంది. అసలు ఈ బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీకి ఏం కావాలి, అది పాక్ సైన్యం ఇస్తుందా లేదా, పాక్ ప్రభుత్వం దాని మీద ఎలా స్పందిస్తుంది అనేది నిజంగా ఎంతో ఉత్కంఠన అయితే రేపుతుంది. ఎందుకంటే బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ వాళ్ళు వరుసగా పాక్ సైన్యం మీద దాడులు చేస్తూనే ఉన్నారు, వారు పోరాటాలని కొనసాగిస్తూనే ఉన్నారు, వారు స్వతంత్రం కోరుకుంటూనే ఉన్నారు. కానీ పాక్ మాత్రం వాళ్ళని పట్టించుకున్నటువంటి, అంటే పాక్ సైన్యం మాత్రం వాళ్ళని పట్టించుకున్నటువంటి దాఖలాలు అయితే లేవు. ఈ నేపథ్యంలోనే మేము ఉన్నాం, మేము తలుచుకుంటే ఏం చేయగలము నిరూపిస్తాం అంటూ వరుస దాడులకైతే బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ పాల్పడుతుంది. ఆ వరుస దాడుల్లో పాకిస్తాన్ సైన్యం కూడా నిజంగా నేలమట్టం అవుతుంది. ఇప్పటికైనా సరే బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ డిమాండ్లని పాకిస్తాన్ ప్రభుత్వం అసలు పరిగణలో కన్నా తీసుకుంటుందా లేదనేది ఈ దాడుల తర్వాత ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది పాకిస్తాన్ ప్రభుత్వం, బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ మీద కూడా ప్రతిఘటన చేస్తుందా లేదంటే ప్రతీకారం తీర్చుకుంటుందా అనేది మాత్రం తెలియాలంటే మనం మరికొన్ని గంటలు వెయిట్ చూడాల్సింది. Thank you so much.